బలహీనుడు శాంతిని బోధిస్తే అది చేతగానితనం అవుతుంది. అదే బలవంతుడు శాంతి బోధిస్తే అది ఆదేశంగా మారుతుందట. ఇదే విషయాన్ని ఫాలో అవుతున్నారు ఇజ్రాయెల్ ప్రధాని. అందుకే ఆయన్ను వార్ టైం ప్రైమ్ మినిస్టర్ అంటూ కితాబిచ్చారు అగ్రరాజ్యాధినేత. ఇజ్రాయెల్ను ప్రమాదకరమైన గాయం నుంచి బయటకు తీసుకువచ్చారని, అద్భుతంగా పనిచేశారని ట్రంప్ కొనియాడారు. దోస్త్ మేరా దోస్త్ తూ హే మేరీ జాన్, వాస్తవంగా దోస్త్ నువ్వే నా ప్రాణం అంటున్నారు. రెండు దేశాలు కలిసే ఓ శక్తిగా ఎదుగుతున్నాయంటున్నారు. ప్రపంచానికి ఉదాహరణగా నిలిచే మైత్రిగా ఈ ఇద్దరి బంధం మారుతోంది.
ట్రంప్కు ఇజ్రాయెల్ శాంతి పురస్కారం. చిరకాల మిత్రుడికి నెతన్యాహు కానుక. దోస్త్ మేరా దోస్త్ అంటున్నారు అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు. పశ్చిమాసియాలో శాంతి పవనాలు వీయడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొద్ది రోజులుగా గాజాలో గర్జించిన గన్నులు మౌనంగా మారిపోయాయి. పాలస్తీనా భూభాగంలో ఇప్పుడు శాంతి పవనాలు వీస్తున్నాయి. అయితే మూడడుగులు ముందుకు ఆరడుగులు వెనక్కి అనే చందంగా మారింది పరిస్థితి. కాల్పుల విరమణ ఒప్పందంలో భాగంగా ఇజ్రాయెల్ బందీలను విడుదల చేస్తోంది. బదులుగా పాలస్తీనా ఖైదీలను ఇజ్రాయెల్ వదిలేస్తోంది. దీంతో అందరి దృష్టి కాల్పుల విరమణ ఒప్పందం రెండో దశపై పడింది. ఫ్లోరిడాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు భేటీ ఉత్కంఠ రేపుతోంది. గాజా శాంతి ప్రణాళికలో తదుపరి దశను ముందుకు తీసుకువెళ్లాలన్న లక్ష్యంతోనే ఇరువురి సమావేశం జరిగింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున పశ్చిమాసియా రణరంగంగా మారింది. ఇజ్రాయెల్లో హమాస్ సృష్టించిన నరమేధం యావత్ ప్రపంచాన్ని వణికించేసింది. ఆ తర్వాతే గాజాలో ఇజ్రాయెల్ విధ్వంసం మొదలైంది. ఆ విధ్వంసం లెబనాన్, యెమెన్, సిరియా, ఇరాన్ అంటూ చాలా దేశాలకు పాకింది. ఖతార్పై దాడితో మూడో ప్రపంచ యుద్ధ భయం కూడా వెంటాడింది. కానీ ట్రంప్ ట్వంటీ పాయింట్ ఫార్ములాతో వార్జోన్లో శాంతిగీతం వినిపించింది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిన తొలిదశ ఒప్పందం అమల్లోకి వచ్చింది. నిజానికి గాజా స్ట్రిప్లో గాజా నగరమే అతి పెద్దది. ఇక్కడే చాలామంది పాలస్తీనియన్లు ప్రత్యేక శిబిరాల్లో ఆశ్రయం పొందుతున్నారు. ఈ నగరాన్ని ఇజ్రాయిల్ ఇప్పుడు పూర్తిగా నియంత్రణలోకి తెచ్చుకోవాలని యోచిస్తోంది. స్థానికులను చెదరగొట్టడం, హమాస్ను అంతం చేయడం, ఆ తర్వాత మూడో పార్టీకి ఇవ్వడమే లక్ష్యంగా ఇజ్రాయిల్ అడుగులేస్తోంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహును యుద్ధకాల ప్రధానిగా అభివర్ణించారు డొనాల్డ్ ట్రంప్. ఆయన ఇజ్రాయెల్ను ప్రమాదకరమైన గాయం నుంచి బయటకు తీసుకొచ్చారని, అద్భుతంగా పనిచేశారని అమెరికా ప్రెసిడెంట్ కొనియాడారు. అక్కడ నెతన్యాహు లాంటి ప్రధాని లేకపోయింటే ఇప్పుడు ఆ దేశం ఉనికిలో ఉండకపోయేదన్నారు ట్రంప్. అయితే డొనాల్డ్ ట్రంప్ పొగడ్తలకు నెతన్యాహు చిరునవ్వులు చిందించారు. ట్రంప్ వంటి మిత్రుడు ఇజ్రాయెల్కు మరొకరు లేరని వ్యాఖ్యానించారు. గాజా కాల్పుల విరమణ ప్రణాళిక రెండో దశకు వెళ్లే ముందు హమాస్ ఆయుధాలను వీడాల్సిందేనని స్పష్టం చేశారు.
జనవరిలో గాజాకు నిపుణులతో కూడిన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంపై ట్రంప్ ఆసక్తిగా ఉన్నారు. గాజాలో తాను చేస్తున్న శాంతి యత్నాలకు గుర్తింపు రావడం లేదని ఆయన అసహనాన్ని వ్యక్తం చేశారు. ఇక ఇరాన్ అణు క్షిపణి కార్యక్రమాలను వేరే ప్రాంతాల్లో చేపట్టే అవకాశం ఉందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అలాగే జరిగితే ఆ దేశం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుందని అమెరికా అధ్యక్షుడు హెచ్చరించారు. గతంలోనూ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహును క్షమించాలంటూ ఆ దేశ అధ్యక్షుడు ఇజాక్ హెర్జోగ్కు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ లేఖ రాయడం చర్చనీయాంశంగా మారింది. నెతన్యాహుపై పెద్ద ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చాయి. ఆయనపై వచ్చిన ఆరోపణలన్నీ రాజకీయ ప్రేరేపితమని ట్రంప్ పేర్కొన్నారు. ఆయనను విచారించడం న్యాయసమ్మతం కాదని అభిప్రాయపడ్డారు. ఇజ్రాయెల్ను శాంతి మార్గంలో నడిపిస్తున్నారంటూ నెతన్యాహును ప్రశంసించారు. అయితే ఇజ్రాయెల్ అంతర్గత వ్యవహారాల్లో ట్రంప్ పెత్తనం పెరిగిపోతున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ట్రంప్ గత నెలలో ఇజ్రాయెల్ పార్లమెంటులో ప్రసంగించారు. అప్పుడు కూడా నెతన్యాహును వెనకేసుకొచ్చారు. ఆయనను పెద్ద మనసుతో క్షమించాలని అన్నారు. దీంతో ఎనభై ఏళ్లలో తొలిసారి ఇజ్రాయెల్ జాతీయుడు కాని వ్యక్తికి శాంతి బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకున్నామని నెతన్యాహు ప్రకటించారు. మరోవైపు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధాన్ని తానే ఆపానని ఇప్పటికే చాలాసార్లు ప్రకటించిన అమెరికా అధ్యక్షుడు ఫ్లోరిడా సమావేశంలోనూ ఆ అంశం గురించి మాట్లాడారు. దానికి నాకు క్రెడిట్ వచ్చిందా లేదు కదా అని వాపోయారు. పాక్తో జరిగిన కాల్పుల విరమణ ఒప్పందంలో అమెరికా ప్రమేయమేమీ లేదని భారత్ తేల్చి చెప్పినప్పటికీ ట్రంప్ క్రెడిట్ తీసుకోవడం మాత్రం మానడం లేదు. అధ్యక్షుడు ట్రంప్ ఎన్నో ఆశ్చర్యపరిచే నిర్ణయాలు తీసుకున్నారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించడంలో పాకిస్తాన్ మించిన దేశం లేదు. ఈ విషయం ఇజ్రాయెల్కు బాగా తెలుసు. అందుకే పాకిస్తాన్ను ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు అడ్డంగా ఇరికించాడు. గాజాలో హమాస్ను నిర్వీర్యం చేసేందుకు పాక్ ఆర్మీని దించాలని ప్రతిపాదించాడు. ఇజ్రాయెల్ ఇలా అడిగిందో లేదో, అవునే ఇదేదో మంచి ఐడియాలాగా ఉందని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఖుషి అయ్యాడు. వెంటనే గాజాలో సైన్యాన్ని మోహరించాలంటూ పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్కు హుకుం జారీ చేశాడు. ట్రంప్ నిర్ణయం ఇప్పుడు మునీర్కు ముందు నొయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా మారింది. సైన్యాన్ని పంపితే దేశంలో తిరుగుబాటు, పంపకపోతే పదవి ఊడుతుంది. దీంతో పాక్ ఆర్మీ చీఫ్కు దిక్కుతోచని పరిస్థితి ఎదురైంది.